గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి రాబోయే ఎలక్షన్లలో మనం పోటీ చేయబోతున్నాం మరి రెండు పార్టీ నేతల అభిప్రాయాల మేరకే ఈ జేబో బీసీ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో బీసీ సోదరులంతా సంఘటితం ఏకం చేసుకొని మరి రాబోయే కాలంలో మీరు అందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి కోరడం కోసం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం మరి నాటి సమావేశానికి బ్రహ్మాండంగా మన బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీ కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరైనారు వెలుగోడు మండలంలో ఈ రోజు మొదలు ముప్పై తారీఖు రేపటి నుంచి కూడా ప్రతి మండలంలో ఈ జేహో బీసీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతా ఉన్నారు అలాగే మన వాళ్ళు కూడా మండలంలో ఒక కమిటీ లాగా ఏర్పడి బీసీ సోదరులు ప్రతి గ్రామానికి వెళ్ళి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు ప్రతి గ్రామంలో ఉన్న బీసీ సంఘాలకు సంబంధించిన బీసీ కులాలకు సంబంధించిన ఏదైతే సంఘాలు ఉంటాయో ఉంటారో ఆ కులస్థలందరినీ కూడా కలిసి ఈ మీటింగ్ రాండి ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీకి వెన్ను తన్నుగా నిలిచిన బీసీ కులాలు మాయ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పిన నాయకులు మోసపోయినారు మళ్ళీ ఒకసారి మనం అంతా ఏకం కావాలని చెప్పేసి అందరూ కూడా ప్రతి గ్రామానికి వెళ్లి బీసీ కుల సంఘాల కూడా పార్టీల అతీతంగా పిలవడం జరిగింది అందరూ కూడా బ్రహ్మాండంగా స్పందించి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అలాంటి పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అందరూ వాళ్ళని పైకి తీసుకురావాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించారు మంచి సుపరిపాలన వచ్చి అట్ట ఉన్న మార్గాలంతా కూడా పైకి తీసుకొచ్చి మీకు అనేక రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థలలో అధికారాన్ని మీ చేతిలో పెట్టారు దాంట్లో నిదర్శనం ఇన్నే ఉన్నారు మీద ఉన్నారు అక్కడ ఉన్నారు చాలా మంది ఉన్నారు ఆడవాళ్లకు ఆస్తిలో సమాన హక్కు ఉండాలని చెప్పేసి హక్కు చట్టం తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఆడవాళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఇవ్వబెట్టిన వ్యక్తి రామారావు గారు దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు బీసీల ముందు తీసుకొచ్చారు ఒక రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మెడ్రాస్ కు నీళ్లు చెప్పేసి ఎంజీ గారు ఎన్జిఆర్ గారు అడిగితే అక్కడ ఇందిరాగాంధీ అడిగితే పైప్ లైన్ ద్వారా నీళ్లు తీసుకుపోవాలని చెప్పేసి వాళ్ళు ప్రపోజల్ పెడితే వస్తేనే లేదు మా ప్రాంతం నుంచి శ్రీశైలం నియోజకవర్గం నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి నీళ్లు పోతా ఉన్నాయి ఇది ఓపెన్ కెనాల్ చేయాల్సిందే మా రైతు బాగున్న తర్వాతనే మేము నీళ్ళు ఇస్తామని చెప్పి ఆ రోజు ఓపెన్ కెనాల్ ద్వారా తెలుగు స్థాపించి ఈ రోజు బ్రహ్మాండంగా నిజంగా మాట్లాడాలంటే ఆ బండోయాల మోర్కు కూడా లోపల పొలాలు వంద రూపాయలు రెండు వందల రూపాయలు అవి మెయిన్ రోడ్డు గే వెళ్ళి పనులు దొరుకుతున్నాయి ఈ రోజు మెయిన్ రోడ్కి మూడు కోట్లు నాలుగు కోట్లు మెగాలు అయిపోయాయి లోపల మొత్తం ఇరవై లక్షల రూపాయలు అయిపోయింది మా అందావుడించిపోయిన సహాయం అవునా ఎక్కడున్నారు వీళ్ళంతా ఆ రోజు ఎక్కడ లేరు ఇన్ని సహాయాలు చేస్తే మాయవాడలు చెప్తే మనం నమ్మి మోసపోయాం దయచేసి ఇంకా మోసపోవాలండి అనేక కార్యక్రమాలు నేరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడే బీసీ కులాలకు ఆ రోజు బ్రహ్మాండంగా మంగళవాళ్ళకు కానీ కుమ్మరి వాళ్ళకు కానీ అలాగే గోయెలకు కానీ బెస్తలకు కానీ ఎన్ని కార్యక్రమాలు చేసిన మంగళ వాళ్ళకు కుర్చీతో సహా ఇచ్చిన షాప్ పెట్టుకుంటే పాపము కుర్చీ ఉంటే బాగుంటుంది ఉంటుందని మంగళ షాపులో కుర్చీలు ఇచ్చినాం చాకల వాళ్ళకి స్త్రీ పెద్దలు ఇచ్చినాం వాషింగ్ మిషన్ ఇచ్చినాం అలాగే బెస్తలకు బ్రహ్మాండంగా వలలు ఇచ్చినాం ప్రతిసారి చేపలు చెరువులను వదిలి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ కానీ రెండే వాళ్ళు చెప్పం పార్టీ చేసింది ఆయన తెలుగుదేశం పార్టీ ఉంటేనే బ్రహ్మాండంగా మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఆర్థికంగా అభివృద్ధి చేశారు పదవులు అన్ని అన్ని ఏ పార్టీ కూడా చేయలేదు గతంలో మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఇంకా ఏదో చేస్తామని చెప్పేసి నమ్మించి ఈ రోజు అందరినీ మోసం చేస్తా ఉన్నారు ఈ దుర్మార్గం ఇవన్నీ వ్యక్తి కదా సాధికార యాత్ర సామాజిక సాధికార యాత్ర నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు అవునా ఏం జరిగిందైనా ఎవరికి ఏ వర్గానికి న్యాయం చేశారు వీళ్ళు దాదాపు ఇందాక మనం చెప్తారు యాభై ఆరు కార్పొరేషన్ పెట్టాను డెబ్బై రెండు కార్పొరేషన్ అంటే కార్పొరేషన్ పేరు కూడా లేవు పాప వాళ్ళు అయినా చైర్మన్ కూడా వాళ్ళు మర్చిపోయారు నాకు ఒక ఆఫీస్ ఉందా నాకు నేను చైర్మన్ మాదిరి నేను ఒక చైర్మన్ కూర్చునేదే వాళ్ళ సభ్యులను రూమ్ లేదు కూర్చొని మనకేం చేయాలి మీరు వచ్చి ఆ లో పది రూపాయలు ఇస్తే కదా తీసుకొచ్చి వాళ్ళ కులాల కులాలకు ఏదైనా ఆర్థికంగా సహాయం చేసుకొని ఆ వాళ్ళ కులాలు డెవలప్ కానీ వాళ్ళకే గది లేదు నేను మీకెప్పుడు అదే తెలుగుదేశం పార్టీ ఎస్సీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ మైనార్టీ కార్పొరేషన్ వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చిన మొదటి నుంచి లెక్కేసుకుంటే మీరు మైనార్టీలకు కానీ ఆ రోజు గృహ పథకం కింద యాభై వేల రూపాయలు పెట్టాలి ఈ తుపాయలు వచ్చే లక్ష రూపాయలు ఇస్తాను కూడా మన కండిషన్ వెలుగోడోడు వెలుగోడులో చేసుకోకూడదు కను లో చేసుకోవాలంట చేసుకోకూడదు పక్క జిల్లా వాళ్ళకి ఇదే చూడ అంటే టెన్త్ క్లాస్ ఉండాలా ఉండాలా మీకు ఈ వర్గాల ఇచ్చేప్పుడు ఇంటి కండిషన్లు పెట్టామా రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కండిషన్ లేకుండా గతంలో ఏ విధంగా అన్ని కులాలను సహాయ సహకారం చేసాం అదే విధంగా చేయబోతున్నాం గుర్తు పెట్టుకుంటు మనం పెన్షన్ విధానం పెట్టిందే తెలుగుదేశం పార్టీ భారతదేశంలోనే లేదు ఆ రోజు రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెట్టాడు ఆ రోజున్న పరిస్థితులు ముప్పై రూపాయలు సరిపోయండి పాపం తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాడు చంద్రబాబు అప్పుడు కూడా సరిపోయేట్టు రాజశేఖర రెడ్డి గారు ఓట్ల కోసం అని చెప్పేసి రెండు వందల రూపాయలు చేశారు అవునా డెబ్బై ఐదు నుంచి రెండు వందలు చేసి అబ్బా అబ్బాయి ఇచ్చారు మనం గం ఎంత పెరిగింది నూట రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మన రెండు వందలు రెండు వేలు చేశారు అదే నష్టపోయాలు పది మూడు వేలు ఇస్తాయని చెప్పి పెద్దవాళ్ళు ఇంక దాకా సాగుతనే ఉంది పాపం ఇస్తనే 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 మాట్లాడితే ఉండేది పోతే పాప ముస్ మాట్లాడదు ఏదో నేను మేము బయపు అడిగినప్పుడు కూడా ఎక్కడ వీళ్ళు తిరిగినప్పుడు ఏమ ఏం ఏం చేయాలి అంటే ఏదో ఎమ్మడం అంటే ఉన్నది కూడా పీకేస్తానని భయం పాపం భయం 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 సృష్టించారు అధికారంలోకి అది పోగొట్టుకోండి దయచేసి ఎవడు కూడా ఏమి పీకలేడు మనము ఏం మనము మాట్లాడలేదు ఎవడు ఏం పీకలేడు మన చేతులు వజ్రాయుధం ఉన్నాయా టికో వజ్రాయుధాన్ని మన దగ్గర పెట్టుకోవాలి పెట్టుకోరాజు లాడుకుంటారు టిక్ ఎట్ట అస్సలు వజ్రాయ కొడితే వెళ్ళిపోతాను అంతా నేనేం పోవాల్సిందే నువ్వే పోవాల్సిందే ఎవడేమో పోల్సిందే కొద్దిసారి పోగొట్టాను కదా ఇన్ని పనులు చేసి ఇంత మంచి చేసి ఇరవై నాలుగు గంటలు మీ పలికి అవునా ఏం తప్పు చేశారో సార్ నేను ఏ పాపాలు చేశానో అనిపిస్తున్నాను ఇంకొకసారి ఇన్ని పాపాలు చేసిరా ముప్పై ఎనిమిది వేల తోడ్లకి ఓడిపోతారు వేద ఏ పాపాలు చేసి బ్రహ్మా అప్పుడు పనులు చేయలేదు నాకు కూడా అర్థమైందా ప్రభుత్వం ఉత్కి రాకూడదు ఉతికెలేపుడు పొరపాటు చేసిన అందరూ బాగుండాలా అందరూ మంచి అనవసరంగా గ్రామాలలో కొట్లాడలు రాకూడదు మన వల్ల పార్టీ వల్ల ఒకరు చెడి పోకూడదు ప్రతి వాడు బాగుండాలి ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు మన వాళ్ళు మొత్తుకుంటే రాయకులు ఆ మీద అంటే వాళ్ళు మనోడే కాదు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిచ్చి నెక్ట్ ఇచ్చాము ఈ పోరా మనం పిచ్చి ఇచ్చేవాళ్ళు మన ఆకులు గోడ తరిగిపోతున్నా వాళ్ళ హక్కుల సార్ పిచ్చినిచ్చేది మన వాళ్ళే సర్ది చెప్పి పింఛని ముప్పై వేల కొత్త పింఛన్ తెచ్చాను నియోజకవర్గాన్ని ఈ దళితుడు ఎన్ని పింఛన్ తెచ్చాను చెప్పబోదు ఉన్నేటి విప్పాలి నా పొడుగు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు తెచ్చి నీకు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది కాబట్టి కట్టుదు నీ రేషన్ కార్డు కట్టు పదకొండు సార్లు ఆర్టీస్కి వచ్చి ఛార్జీలు తెచ్చాడు అవునా నీ కొద్దిగా చదువు ఉద్యోగం చేస్తే వాడు ఇన్కమ్ ట్యాక్స్ కడతాడు నీ రేషన్ కార్డు కట్టు ఇంత దళితులు పాక్కుడు ఏమన్నా మనకేమైనా ఆస్తులు ఇస్తారా చేస్తారా ప్రభుత్వం నుంచి పేదవాడికి రావాల్సిన అది ఈ హక్కుల కూడా కార రాసేసి మన మీద పడి బస్ పాస్ వస్తాం మనల్లే కాదు జగన్మోహన్ రెడ్డి నాకు ఒక విషయం అయితే బాగా నచ్చుకోవచ్చు అందరికి సమయమే ఎవరికైనా సరే సమయమే అమ్మకు అక్కకు చెల్లెలకి నీకు నాకు ఎవరికైనా సమయం వైఎస్ఆర్ పార్టీకి ఎవరికైనా సమన్వయం నేను ఒక్కనే బాగుండను ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా నేషనైపోయాలు ఇష్టం ఫుడ్ బాగా అర్థాలు శ్రీకాగోలు తీసుకొచ్చి కర్నూలు ఎవడు వాళ్ళు ముందుకు వెళ్ళి ముందు వాళ్ళు ముందు తిరుపతిలో తీసుకొచ్చి నది కొనుకు అవునా ఎవరా వీళ్ళు అంటే నా బొమ్మ చూసే పెట్టాలి ఓట్లు పోడేది సిబ్బంది పార్టీ ఎప్పటి ఇదేం లేదు ఇక అర్థమైపోయిందా మీరు కూడా రేపు నేనైతే కోరుకుంటున్నా అటే ఉండాలి వేరే వాళ్ళని కూడా మెయిన్ వెళ్దాం అనుకుంటున్నా నువ్వు ఏ కాన్షియస్ అయినా మాన్సానా ఇక్కడ మాత్రం ఈ ఈసారి సినిమా చూసి పంపిస్తాను చెప్తామనుకుంటున్నా ఈ మాత్రం మార్చాకు కూర్చొని ఒకసారి అక్కడి నుంచో నా కొడుకు ఏదో గాలికి గెలుచుకోవడం గాలి గెలుచుకోడు ఇన్ని ఓట్లు ఇచ్చి మెజార్టీ గెలిపిస్తే నా ఎంతమంది పెంచుస్తాడు నేను గత తెలుసు అందరూ నాకు ప్రజలు రావాళ్ళు చిన్న చిన్న తప్పులు జరుగుతున్న వాళ్ళు ఓటు వేస్తే మీకుంటే ఈ రోజు నేను తెలుసుకుంటాను అందరికి న్యాయం చేస్తాం సాయం చేస్తాం సాయం చేస్తాం అవునా వీడు చేస్తా ఉన్నాడు ఈ రోజు ఊరికి నలుగురు యాభై మంది తయారు చేస్తాడు ఊర్లో నాశనం చేస్తున్నాడు మళ్ళ మళ్ళా పొరపాటయ్యి ఇంకా అవకాశం ఇస్తే జేవోణి కాదు మీరు బాధలు నష్టలే అందరం కూడా తెలుగు దుర్పాటు వస్తారు అది ఉంటుందిపోయింది ఈ దరిద్రాన్ని ఈ పాపాన్ని బయటకు పంపించకపోతే మళ్ళీ నాశనం అయిపోతాం ఎవడా వీడు ఇక్కడ ఉంటరా ఈ నియోజకవర్గం కాదు ఈ ఊరు కాదు ఈ జిల్లా కాదు ఎక్కడైతే వచ్చింది నాకు మనమే ప్రచారం చేస్తాం ఎప్పుడు మండుతుంది నాకు కూడా ఎప్పుడో అది మళ్ళీ వాళ్ళు పిల్లల కొట్టుకోలేదు వాళ్ళకి అసలు యావరు దగ్గర చెప్పుకుంటున్నా కొడుకు మాట్లాడుతున్నాను ఇలా కూడా మన సమాధానం చెప్పాలా కర్మ వచ్చింది మీరు చేసిన తప్పుడు మన మీ నాగోళ్ళ సమాధానం చెప్పుకునే పరిస్థితికి వచ్చినా నేను ఇదే కదా నేను ఎందుకు అడుగుతున్నాను ఇవన్నీ ఎందుకంటే ఇంపడిపోతానా వెనుక ఎందుకు అడుగుతున్నాను అడుగుతున్నానుకుంటున్నాను వెళ్ళి తప్పుడు నాగోడ్ల తెచ్చిపెట్టుకొని మనమందరము తలం తీసుకోవాల్సిన పరిస్థితికి వచ్చినాయి కర్మనా నాకు ఊర్ల పేరు ఒక ఊరు పోతే నలుగురు కార్యకర్తల పేరు కూడా చెప్పలేదు గాయలు డబ్బు కారణం కదా ఇక్కడనే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు వీళ్ళు ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే పెద్ద పెన్షన్ ఇచ్చే పెద్ద డబ్బా ఈ గాయంలో ఇంటికి పోయిస్తాను చేరికాలు పోయిస్తాను ఆసుపత్రిలో పోయిస్తాను మేము కూడా ఇచ్చాం పెన్షన్ ఇచ్చిదే మేము అవునా కాశ్మీర్ బొమ్మలు ఇది ఫోటోలేసి కాదు ఆసుపత్రిలో ఒక యాక్సిడెంట్ పడిపోయి అడవి వైపు ఇచ్చాను నెల దాటి మళ్ళీ పెన్షన్ ఇవ్వరు ఇంతకుముందు మూడు నెలలైనా మనం పెన్షన్ ఇచ్చే వాళ్ళ పాప వాళ్ళు ఎక్కడికైనా చూపించుకోవడానికి పోయినా తెలియకుండా రేపు మళ్ళీ ఈ పెట్టిన ఏదైతే మీరు పెట్టారో దాన్ని తీసేస్తా ఉన్నాము ఖచ్చితంగా మూడు నెలల వరకు మీరు తీసుకోకపోయినా మళ్ళీ పెన్షన్ ఇవ్వబోతున్నాం గుర్తుపెట్టు ఇందాకనే మన సంఘం వాళ్ళు ఇచ్చినారు మరి నేను ఇచ్చిన ఉంటాయి మన వాళ్ళు ఒకసారి గుర్తు చేశారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవడు బాగుండదు ఎక్కడ మా వాళ్ళు లైక్ ఈయన కూడా నమ్మి పోయించాడు పాపం మొదటి నుంచి మన కుటుంబానికి అత్యంత సన్నిహితులు పాపము పాపం పొరపాటు అయింది ఒక చిన్న పొరపాటు చేసుకొని పోయి సినిమాలు చాడు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క వర్గాలు వదిలిపెట్టడం ముఖ్యంగా అందాకే నేను చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ అన్ని గుణాలను ఆర్థికంగా ఎట్లా డెవలప్ చేసిందని దాంట్లో భాగంగా మన వెలుగు రిజర్వేర్ వచ్చిన తర్వాత ఆ రోజు బెస్త కులస్తులకు అందరికీ కూడా మన మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు ఆ రోజు ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు అందరికి కూడా లైసెన్స్ ఇప్పించి వాళ్ళకు ఒక రిజిస్ట్రేషన్ చేయించేసి వాళ్ళనే చేపలు పట్టుకొని వాళ్ళే అమ్ముకుంటూ తెలుగుదేశం పార్టీ చేసే ఈ రోజు మహానుభావుడు ఏం చేశాడు తెలుసిన రెండు వందల పదిహేడు అని ఒక జీవో తెచ్చినాడు వంద ఎకర్ల పైన పడి ఉంటే అవన్నీ ఆయన వేల వేస్తాడంట ఆ వేల ఎవడోతాడు పెద్దవాడు ఉన్నాడు ఎవడోజులు ఉంటాడు జగన్ మనిషి ఉంటాడు వేరే వాడు ఉన్నాడు మళ్ళా వాళ్ళు వచ్చి వేల వేసుకుంటే ఇలా కూలీలు లెక్క పనిచేయాలి ఇప్పుడు ఓనర్ లెక్క ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఓటేసేందుకు కూలీలు అయినారు మళ్ళా అంతేనా జగన్మోహన్ ఓటేసేందుకు ఓనర్లు కూలీలు అయినారా ఇట్లా ప్రతిదీ ఈ జీవులు అన్ని పోతాయి మీరేమే కూడా అండి అన్ని వెళ్ళిపోతాయి తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వచ్చాక గతంలో గండి కూడా బ్రహ్మాండమైన మంచి అవకాశాలు ఇచ్చినాయి ఇంకా ఆర్థికంగా ఇంకా ఖచ్చితంగా ప్రణాళికలు ఉన్నాయి సొంతం చెల్లి కదా ఈరోజు అసలు ఈయన రాజశేఖర రెడ్డి గారు వారసుడే చెప్తుంది కదా కాదే కాదు ఈయన రాజశేఖర రెడ్డి గారు మాట తిప్పలే మనం తిప్పలే ఈయన పొద్దులేసే మాట చెప్తాడు మనం చెప్తాడు రాజశేఖర రెడ్డి వారసుడు కాదు జగన్మోహన్ రెడ్డి నాకు అన్యాయం చేసా పర్వాలేదు ప్రజలకన్నా న్యాయం చేస్తాడు అనుకున్నా నాకు చేశాడు ప్రజలకు చేశాడు ఇప్పుడు ఆయన కలుగుతుంది ఇప్పుడే మనం ఏం చెప్పాల్సి ఆయన వాళ్ళుకుంటుంది మన పని లేదు మన మైండ్ లో పని తగ్గొచ్చు శనిగానే వాళ్ళు శని చెప్తుంది వాళ్ళు మొత్తం కుటుంబ చరిత్ర ఇప్పి ఆలస్డు ఏమేం చేశారు అంతా రేపు ఖచ్చితంగా శనిలో మళ్ళా సునీతమ్మ తోడే పర్వాలేదు చంపినాడు కదా సినా కూడా చంపే కదయా సినాయణ్ చంపి చంద్రబాబు మీద రచ్చదేస్తాను మన మీద బుక్ చేస్తాడు పంపింది వాళ్ళు బయట తిరుగుతారు ఇల్లు కోడికత్తి సీను మాత్రం తవరు బయటకున్నాడు కోడికత్తి సీను ఏసీ సామాజిక వర్గం పిల్లోడు ఆ పిల్లోడు పెద్ద ట్రావర్ ఎయిర్పోర్ట్ లో పంపించుకొని ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు కదా వాళ్ళ తెలుగుదేశం పార్టీ చేయించిందని చెప్పినాడు ఆ రోజు పూల మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయించితే వాళ్ళు ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా కేసులో అరెస్ట్ చేయలే లోపలే చేయించింది నువ్వు నీ మనసులు వాళ్ళని అందుకే బయట నడు కూడా పెట్టాను వాళ్ళ లోపలే చచ్చిపోయిందో పాపం వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ ఎంపీలే వాళ్ళ తల్లిదండ్రులే గుడి అక్కడ అక్కను చెల్లెల్లే అమ్మనే ఆడుకుంటున్నాడు మన ఆడుకోవడం ఆయన బ్రహ్మాండంగా ఆడుకుంటాడు ఎంత ప్రాణాలు మనవి దయచేసి మోసపోవద్దండి రాబోయే కాలంలో బీసీలకు మైనార్టీలకు చెప్పాలి ఇక్కడ మైనార్టీలు కూడా చెప్పాలి ఇక్కడ రోగి దర్గా రోగి మాత్రం దర్గా అక్కడ వచ్చేసి మన వెలువరు మండలం కూడా పెద్ద మసీద్ అది అవునా ఈ ద్వారా రెండు కోట్లు ఇచ్చాయని చెప్పేసి టెండర్లు ఇచ్చినాడు బాగానే ఉంది ఒక్క రూపాయి రెండు సంవత్సరాలే పన్నెండు వచ్చాడు రెండు సంవత్సరాలలో రెండు కోట్లు ఇస్తాయని చెప్పుకుంటే పెద్ద వయసు ఒక్క రూపాయలు ఇస్తాను ఇంతవరకు అమ్మ దగ్గర ఇప్పుడే దర్శనం చేసుకొస్తుంది ఒక్క రూపాయలు పక్కనేది కట్టేది చెడ్డు ఏం చెడ్ ఇది మార్కెట్ సంత మార్కెట్ అబ్బా దానికి ఒక డబ్బులు ఇచ్చిన ఒక రూపాయి లేదు ఫ్యాక్టరీ వాళ్ళు పట్టించుకునే వాళ్ళు అంత అప్పుల వస్తున్నారు వాళ్ళు మజీదు కట్టించాలంటే వస్తున్నారు పాప ఆడుకోని ఆడుకోవాలి అందులో వాళ్ళ సందర్భాలు మైనార్టీ మళ్ళీ ఆడుకోవాలి ఏంటి అది కూడా తీసుకో ఏం పోయింది మరి రెటో ఉండడు వాటినట్టు మళ్ళీ అది కొడుకుంటావు తిక్కోళ్ళారా మీరు తిక్కోళ్ళు అవుతారు చెప్తారా నా మళ్ళా ఉండేవాడు ఉన్నప్పుడు తీసుకొని ఏం పోయింది ఎట్లా రెండు కోట్లు మళ్ళా మన తెలుగుదేశం పార్టీ వచ్చాక గీయాల్సింది అది వేరే విషయము అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా మనం గీయాల్సిందే కొనపాతంలో కొట్టే తీసుకోర మైనార్టీల కోసం పది ఎకరాలు ఇద్దా కోసం తీసుకొచ్చిన ఈ ఊళ్ళో దాన్ని వాళ్ళ వచ్చు అంట వేసి ఆపేస్తాడు దాన్ని పూర్తి చేయండి ఈ నెంబర్ తిరుగుతున్నాడు కొంతమంది మేడం మైనార్టీ నాయకులు ఒక పెద్ద మంచు ఏం వద్దు లేదు ఏం చేశాడు ఎలా చెప్పండి ఊళ్ళు ఎప్పుడు అది కూడా ఆయన చెప్తాడు ఈ దుబాటులోకి దరిద్రయ్గు ఎక్కువ లేదు మూతి మీద ఉమ్మిసి కూడా చూసుకుంటాడు తీయవు అంత దరిద్ర ప్రయాలు ఇంత నికృష్టమైన ఎప్పుడు నువ్వు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసే అభివృద్ధి పనులన్నీ నేనే చేసానంటాను మన ఊర్లో పిచ్చి లేదు అవతల పొలాలు అన్ని పొలాలన్నీ ఎక్కువ ఆ పక్కనే ఉన్నాయి అవునా గలేరు మీద నాలుగున్నర కోట్ల రూపాయలతో బిడ్డ చేసాం తెచ్చేది నేను తెచ్చాను అది ఇప్పుడు ర్యాంప్ లేదు సైడ్ గోడలు లేవు అవునా మనం నువ్వు తెచ్చినా కూడా పూర్తి చేయొచ్చు కదా వాళ్ళు డబ్బులు ఐదు సంవత్సరాలు అయిపోయావు ఎక్కడ అని ఒక చిన్న రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు అంతే శాంతిక కట్టింది మన ఊర్లో ఇద్దరు ఎంతప్పుడు కట్టేది మళ్ళీ డెవలప్మెంట్ కావాలంటే మళ్ళీ అరవై ఐదు డెబ్బై లక్షలు ఇచ్చి మళ్ళీ బ్రహ్మాండం చేస్తే దానికి ఒక రూపాయి ఈ మధ్య కొత్త పదం పెట్టాడు సొంత నీధులు ఇస్తున్నాడు సొంత నీధి ఎప్పుడనే చెప్పేది నేను కూడా చెప్పిన చంద్రపాటి రెడ్డి నీ జోయిల్లా చూస్తారు జనం నీ ఎనకుండా గుండె నెస్ నువ్వు చేసే గుడి ఎంత చూస్తారు ఇక్కడ చూస్తారు గుండాలి ఇక్కడ చూడరు అవునా ఆత్మ రాష్ట్రంలోనే ఎక్కడైనా రెండు కోట్ల రూపాయలు పెట్టి శాధికారం తీసుకొచ్చిన డబ్బులు తెచ్చి పెట్టినాం తిన్నంతా మేము అది పూర్తి చేయలేదు కానీ నేను సొదలం పెట్టి చేస్తా అంటాడు అది లేదు గతి లేదు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఆగ్గాలు ఇచ్చాడు మన నియోజకవర్గంలో ఒక్కటైనా పని చేసావా అంటే లేదు చెప్పబోయాలి ఏం ఏం అని అడుగుతా ఉన్నా చెప్పాడు మీడియా ద్వారా అడిగినా ఇక్కడ మీటింగ్ అడిగినా ఛాలెంజ్ చేసినా సిగ్గే లేదు ఆయన అలా అన్ని మేము చేసినా చెప్తాను శ్రీశైలం బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు తీసుకోవచ్చు మన నియోజకవర్గానికి పదహైదు వందల కోట్ల రూపాయలు తీసుకున్నాం చెప్తాను అంటే పేపర్స్ అసలు పెట్టాడు మూడవ ఏం మాట్లాడతాడు అని తెలంగాణకు ఇంటి రామారావు గారు పెట్టారు నాయన ఆ రోజు కొట్లాడి వన్నారు వన్ తూములు పెట్టించుకున్నాడు ఇందాక మన వాళ్ళు చెప్పినారు మట్టి కట్టకు ఎక్కడ కూడా తూములు పెట్టరు అయినా కొట్లాడి ఆ రోజు తూములు పెట్టించి ఈ రోజు పది పన్నెండు వేల ఎకరాలు ఈ రోజు సాగులోకి వచ్చి దానికి లేక ఇబ్బంది పడుతున్నాను నేను మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి లైనింగ్ శాంక్షన్ చేయించి టెండర్ లేపిస్తే గుడ్డరాశి కమిషన్ల కోసం తెచ్చాడని గవర్నర్ టెండర్ వేసిన క్యాన్సర్ చేయించి మళ్ళీ వాళ్ళ మనసుకు టెండర్ వేయించిన ఇప్పుడు కమిషన్ ఎవరు తీసుకున్నాడు చెప్పిన ఎవరు తీసుకున్నాడు కమిషన్ గుడ్డరాశేడా చక్రపాల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్ వాళ్ళు కానీ ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లో గెలిచినాడు మంత్రి అని జగన్మోహన్ రెడ్డి కట్టగా అనుకున్నాడు ఆయన ఆయన కూడా మోసిపోయింది ఆయన కూడా ఒక బాధితుడే ఎవరు మన టెండర్ వేసే ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి బాధితుడే ఈయన ఏదో వర్ర పెడతాను చేస్తానని పాపం పార్టీ పాటించాడు బ్రహ్మాండంగా ఒక వెయ్యి కోట్లు టెండర్ వేసాడు అంత గుండు కొట్టి పెట్టాడు వెయ్యి కోట్లలో దాదాపు ఏడు వందల కోట్లు పనులు చేశాడు ఆయన రకరకాలుగా ఇప్పటికి ఇచ్చింది ఆయనకు నూట యాభై కోట్లు ఏంది ఆయన పరిస్థితి వాళ్ళకు కూడా గురువు కొట్టాడు శక్తి కదా జగన్ ఒక విషయం వస్తాడు అందరికీ సమన్యమే తెలుగుదేశం జనసేన అయినా కాంగ్రెస్ వరకైనా సిపిఎం అయినా సిపిఐనా జనానికైనా ఏసీ లేదు కేసీ లేదు అవునా మైనార్టీ లేదు ఓల్డ్ లేదు అందరికీ సమన్వయమే దాంట్లో గురువు కొట్టడం మాత్రం ఏం నొప్పిదాలు కూడా కొట్టి పెట్టాడు ఇప్పుడు తర్వాత తెలుస్తుంది ఆయన సవాళ్ళంతా దయచేసి మళ్ళీ మళ్ళీ నమ్మకండి ఇప్పుడేదో ఏదో కొత్తగా కొత్త సిద్ధం పెట్టాడు అవునా ఊర్లో చూస్తుంటాం ఏడు చూసా దరిద్రం పోదు చూడక నువ్వే మా నమ్మకం ఏం నమ్మకం ఒకసారి ఎత్తిపోయిందంతా మళ్ళా బోర్డు పెట్టారు దిశ బొమ్మలు నేను కూడా అనుకోలేదు దిశ బొమ్మలు పనికొస్తాయి ఉండని ఒక ఊర్లో అడిగిన ఈ కరెంట్ బిల్లు ఎవరు కడతారా రాత్రి కూడా లైట్ వేసి పెడతాను అవునా బిల్లులు ఎవరు కడతారా సార్ అడిగిన ఎవరు చెప్పలేకపోయినాడు రేపు అయినా చూడండి కరెంటు బిల్లు ఎంత పడతాయి వాళ్ళ తెల్లు పాపం చిన్న చిన్న షాప్ వాళ్ళు వాళ్ళ పేరు వేసి పెట్టి వాళ్ళు ఆ పేరు షాప్ రిజిస్ట్రేషన్ ఉండాలా కట్ట ఉండాలా కరెక్టర్ ఉండాలా ఒకవేళ మీకు అభిమానం ఉంటే ఇంట్లో ఫోటో పెట్టుకోనైనా ఇట్లా నేను చేశాను మరి తిరగబోతారు చెప్తా రుణరాశైడ్ గతంలో మాదిరి ఉండడని అన్ని ఇన్ఫర్మేషన్ అన్ని పెట్టుకోని ఉన్నాము ఈసారి చాలా జాగ్రత్తగా ఉండండి ఇంకా కొంత పాపం చాలా మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు చాలా మంది తెలుసుకున్నారు కార్యకర్తలు నాయకులు ఎందుకంటే పనిచేసింది వాళ్ళు కష్టపడింది వాళ్ళు జెండాలు మోసింది వాళ్ళు ఈయన ముఖ్యమంత్రి వీళ్ళ ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు కష్టపడ్డారు అయిపోతే వాళ్ళ ఇంటి కాలం తెచ్చి ఇలా తండ్రి పని ఇచ్చారు ఉఠాన్లో మన ఊళ్ళో ఎంత ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ కాదు ఎవరైనా మోసం తెచ్చావాళ్ళు ఒకసారి కొంపల రాసేసి ఇప్పుడు కూడా ఇల్లు అప్పుడు రాసే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక ఛాలెంజ్ చేసి అసెంబ్లీలో ఎవరైనా సరే మా వాళ్ళు మోసం చేసిందే నాకు పంపించండి వెయ్యి రూపాయలు కర్త రాష్ట్ర అసెంబ్లీ సాక్షి నా దగ్గర వీడియోలు ఉన్నాయి మన ఊళ్ళు వెలువట్లు చేసి అవునా పంపించాడు ఇన్ని ఇండ్లకు మోసం చేశారు తెలియకుండా వాళ్ళ జిరాక్స్ పేపర్ వాళ్ళు తీసుకుని ఇండ్లలో పెట్టి బిల్లు తీసేసుకున్నాడు ఇటువంటి దరిద్రపునాలు హౌస్ సైడ్స్ వెలువట్లు ఇరవై వంద ఎకరాలు తీసుకొచ్చాడండి పేదలకు పంచాలంటే ఎలక్షన్ వస్తే పంచడానికి పోతే దరిద్రం తీసుకుపోయి ఒక్కొక్కరికి రెండు మూడు నాలుగు ఇచ్చాడు మళ్ళా దాన్ని అమ్ముకోవడం దాని మీద డబ్బులు వసూలు చేయడం పేదవాడికి ఇవ్వాలా మన పట్టా ఇస్తే మళ్ళా దానికి ముప్పై వేలు ఇరవై వేలు యాభై వేలు ఇల్లు వినకపోతే నీ పట్టా క్యాన్సల్ ఓ విచిత్రమైనది ఇందాక చెప్పాలనుకుంటున్నాను నీకు గతంలో గడప గడపగా తిన్నారు అన్ని గడపలు తిరగలేదు ఊళ్ళోకి వచ్చినా వాళ్ళు తిరిగింటారు ఆ వాలంటీర్ కాదు లేదా పాకి వచ్చారు కదా దాకా రాసుకుంటారు వీళ్ళు నీకు పెన్షన్ సంవత్సరానికి ఇంత వస్తుంది మన రాసుకరా పెన్షన్ ఇచ్చినాం కానీ ఈ సంవత్సరానికి ఇంత ఇంతైతుంది ఐదు ఏళ్ళకి ఇంతైతుంది రాష్ట్ర నీకు ఇల్లు స్థలం ఇచ్చినాం మూడు లక్షలు మనం రాష్ట్రీ మనం ఇచ్చే స్థలాలు అన్ని సిద్ధామరుడు నాయన్న నేనున్నప్పుడు ఇచ్చే స్థలాలే అవే స్థలాలు నువ్వు మంచి దాన్ని మాత్రం నీకు ఆరు లక్షలు సెంటునర్ ఇస్తే ఐదు లక్షలు పెన్షను పన్నెండు వందల ముప్పై ఆరు మూడు వేలు లేదు ఎంతో లెక్కేసి ఉంటాడు నేను ఇక అమ్మఒడిచ్చా బొమ్మ ఓడిచ్చా మాత్రం ఏదైనా రాయలే అది కూడా రాజకీయ బాగుండు అమ్మఒడి మాత్రం రాస్తేవి ఆసనాన్ని రాస్తేవి జీవితాన్ని రాస్తావి ఎవరికేమో అందలేదు లేదు కానీ నాయన గుడ్డి కూడా ఇస్తున్నాం ఇంత తరగతి రాయలే ఎక్కడ మనం ఏ రోజు రాస్తలేదు పదివేల ఆరు వందల ఇల్లు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కట్టించాను పది పదివేల ఆరు వందల ఇల్లు కట్టుకున్నారాయా ఇంకా నా దగ్గర ఐదు వేల ఇల్లు మిగిలిపోయినాయి ఆ రోజు ఎస్సీ ఎస్టీలకు రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చాం మిగతా కులాలకు రెండు లక్షల రూపాయలు ఇచ్చాం ఈ మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష ఎనభై వేలు ఇచ్చినాడు ఆరు ఏడు సంవత్సరాల తర్వాత ఆరు ఏడు సంవత్సరాల ముందే మనం అంత డబ్బు ఇస్తే ఈరోజు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు గ్యాచిపోయి లక్ష ఇరవై వేలు ఇస్తాడు ఇసుక మాత్రం దొరకదు మూడు వేల ఇసుక పదివేలు పాపం గౌండాలు కూడా నాశనం అయిపోయారు అప్పులు చేసుకొని ముందే అప్పులు ఊళ్ళిపెట్టిపోయారు ఈ మహాన్ బానికి దెబ్బకు ఓట్లేదు ఇటువంటి నాయలంతా మనం తెచ్చిపెట్టుకున్నాం కర్మ అనుభవించాల్సిందే మనకు చెప్తున్నాం కదా వికలాంగుడు పుట్టినా సాకాల్సిందే దొంగనా కూడా పుట్టినా సాకాల్సిందేనా ఇల్ల కన్నాలేసి పుట్టినా కూడా ఉంచే అమ్మ పెట్టదు అట్ట మనం తెచ్చిపెట్టుకున్నా మీరు పోయాల్సిందే అయిపోయింది టైము ఈ రెండు నెలలు రెండు కూడా లేదు ఒక మహా అంటే ఫిబ్రవరి ఆ తర్వాత మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది నోటిఫికేషన్ వచ్చిన తక్షణం వీళ్ళు రోడ్లు వేసి పంతారు అది కూడా సార్వత్రిక లోపల కసి సో రేపు రాబోయేది మనకాలం ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నామో బీసీలే కాదు మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అలాగే రెడ్లు కానీ కమ్మ కానీ వైశ్య కానీ బ్రాహ్మణులు కానీ అందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి మోసపోవడం సహజం తప్పు చేయడం సహజం కానీ మళ్ళీ మళ్ళీ చేయొద్దండి ఈ రోజు ఒక్కొక్కసారి అనుకుంటున్నారు ఇక్కడ చిన్న పిల్లలు కూడా మీటింగ్ పెడతా ఉంటే లేకపోతే ఊర్లో ఇంత బ్రహ్మాండంగా వస్తున్నారు అంటే ఇది ఒక మార్పు ఇళ్ళలో తల్లిదండ్రులు వాళ్ళు మాట్లాడుకుంటేనే పిల్లలు రోడ్ల మీద వచ్చేది లేకపోతే రాదు ఈసారి కొన్నిసారి మోసం పోయినా ఈసారి తెలుగుదేశం ఇంట్లో అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ పిల్లలు అంతా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు అవునా ఇది ఒక మంచి శుభ సూచకం ఖచ్చితంగా మీరందరూ కూడా రేపు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి సాయం చేయండి మళ్ళీ మనం అధికారం తెచ్చుకుందాం మన వర్గాలన్నీ బాగుపడదాం ఈ పార్టీ ఏంటనే మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ మోసపోతుందని చెప్పేసి మల్లొ తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మా బీసీ సోదరులకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ మరి ఈ కార్యక్రమాల కోసం కష్టపడే ప్రతి గ్రామం తిరిగి బీసీ సోదరులకు అందరినీ ఏకం చేసిన ఏదైతే వెలుగోడు మండల బీసీ నాయకులకు ఆ కమిటీకి అందరికీ కూడా జిల్లా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు రాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళకు జిల్లా అధ్యక్షులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం పీకేసి సెలవు తీసుకుంటా ఉన్నాను